మన గార్డెన్లో ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే బెండ మొక్కలు వేసాం కదా, ఎంత అందంగా వచ్చిందంటే నిజంగా కాయలన్నీ భలే ఉన్నాయి ఫ్రెండ్స్. చెట్టు నిండా చాలా చూసారు, భలే వచ్చిన కాయలు కూడా. అసలు బయట వేసాను కానీ చాలా బాగా వచ్చినాయి బెండ మొక్కలు అనేవి వరుసగా వచ్చినాయి. కాయలు కూడా అలాగే నిలబడ్డాయి. ఇంకా చూసారు ఎలా ఉన్నాయో. ఇప్పుడు లోపలికి వస్తున్నాను ఫ్రెండ్స్, మీకు రకరకాల వంకాయలు చూపిస్తాను. అసలు నిజంగా ఈ వంకాయ చెట్టు చూసారు, అసలు నిజంగా చూస్తుంటే మీరు ఆశ్చర్యపోయేలా ఉంది కదా. అసలు ఎన్ని వంకాయలు, ఎన్ని వంకాయలు చూస్తారో. నేనైతే చాలా షాక్ అయిపోయాను ఇన్ని వంకాయలా అని. ఇదొకటిని మన గార్డెన్లో లేని వంకాయలు అంటూ లేవు, వెరైటీ వెరైటీ వంకాయలు అన్నీ వచ్చేసినాయి. ఇది పొడవ వంకాయ, ఇదేమో నలుపు వంకాయ కానీ నీల వంకాయ కానీ పొడవ ఫ్రెండ్స్. ఇదైతే ఇది వైట్ కానీ పొడవకాయలు. మీకు ఇంకో రకం చూపిస్తాను చూడండి. ఇదిగో అసలు ఎంత పొడవు ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు గుత్తు గుత్తులే మనకి. అసలు చూడండి ఎక్కడ చూసినా వంకాయలు వంకాయలు వంకాయలు. ఇదో రకం, ఇదో వంకాయ రకం అయితే ఇదో రకం వంకాయ చెట్టు మొదలు. అదేమో సార్లు వచ్చింది. రకరకాలు. ఇవేమో గుండ్రపు కాయలు. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని వంకాయలు ఉన్నాయి మన చెట్టుకి. మీకు ఇంకోటి చూపిస్తాను. ఇదేమో ఒక వంకాయ, ఇదేమో అదొక తెలుపు వంకాయ ఫ్రెండ్స్. కానీ పచ్చి చూసారా, ఏ గీతలు లేవు. అట్లకైతే గీతలు వచ్చినాయి, ఇట్లా గీతలు లేవు. ఇదో రకం ఈ పచ్చిమిరపకాయ ఫ్రెండ్స్ చూడండి. అసలు ఎంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు చూసారా. ఈ వంకాయలు చూడండి, అసలు వంకాయలు వంకాయ వంకాయలు అన్నట్టే ఉంది. ఇది ఒక కాయ. మీకు ఇంకోటి చూపిస్తాను. మన వంగ తోట బెండ తోట అన్నీ కలిసే ఉన్నాయి చూడు చూడు ఫ్రెండ్స్. ఇవన్నీ వంగ తోట ఒక లైను, బెండ తోట ఒక లైన్, ఒక లైన్ ఏమో గోంగూర, పుల్ల గోంగూర. చూసారా ఫ్రెండ్స్, అసలు నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇంకో రకం వంకాయ చూపిస్తాను అన్నాను కదా, ఇదిగో ఫ్రెండ్స్. అసలు నిజంగా ఎంత బాగా వచ్చిందంటే అసలు ఇదే వంకాయ ఫ్రెండ్స్. అసలు ఇదేం కలర్ కానీ నాకు ఎంత బాగా నచ్చిందంటే, ఇది చూడు ఎంత లావు ఉందో వంకాయ. ఈ చెట్లేదే ఇది కూడా ఈ వరుస అంతా ఇదే చెట్లు అనుకున్న ఫ్రెండ్స్. ఇంకా పూతేస్తుంది. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా హార్వెస్ట్ అయితే చేయలేదు, ఇదే ఫస్ట్ కాపు, అందుకని ఉంచేసాను. చూసారా ఎంత లావు ఉన్నాయో మన చెట్టుకి, చేతి నిండా ఉన్నట్టున్నాయి కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. ఎక్కడికెక్కడ తెలగపిండి ఆకు తెగ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది అంతా ఒక రోజు మన గార్డెన్లో చిన్న చెట్టే అయినా చూసారు తెల్ల. మీకు ఇంకోటి చూపిస్తాను అన్నాను.
ఆకుల మధ్యలో ఉంది చూడు ఫ్రెండ్స్. అసలు ఏం కాయ ఫ్రెండ్, అసలు ఎంత పెద్ద పెద్ద, అసలు పట్టుకుంటే కూడా కుదరదు, పెద్ద పెద్ద సైజు వంకాయలు అన్నీ. ఇంకా ఉన్నాయి చూసారా, చిన్న చిన్న వంకాయలు. ఇవన్నీ వంకాయలే, అవన్నీ బెండకాయలు ఇప్పుడు కొయ్యాలి. చూసారా బెండకాయలు, ఇవన్నీ బెండకాయలు. ఈ పచ్చిమిరపకాయలు చూడు ఫ్రెండ్స్, అసలు ఎంత ముద్దుగా ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి చూసారా కాయలు. ఇవి కాయ బెండ బెండకాయలు అయితే భలే వచ్చినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇవి ఇంకా ఉన్న వంకాయలు, అసలు రకరకాల వంకాయలు ఫ్రెండ్స్. అసలు ఇదో వంకాయ మనం ఇస్తూ ఉంటే వారానికి ఏదో ఒకటి ఉంటే మనకే కాదు. మన గార్డెన్లో చింత చిగురుకి అయితే లోటు లేదు, చింత చిగురు కూడా ఉంది. సరే మీకు వంకాయలు అయితే కనబడుతున్నాయా ఫ్రెండ్స్? ఇవి మనకి గార్డెన్లో అయితే బీరకాయలు కూడా వచ్చేసినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం, మళ్ళీ ముదిరిపోతాయి కదా. ఇవి కూడా ఉన్నాయి, ఇవి పిందెలు ఉన్నాయి అక్కడక్కడ. ఇంకో కాయ ఎక్కడ ఉన్నది, ఇది ఒక కాయ ఉంది. దీన్ని ఇప్పుడు మనం కొయ్యపోయామంటే ముదిరిపోతాం గ్యారంటీ. ఇప్పుడు మనం ఇది కూడా హార్వెస్ట్ చేసి ఇచ్చేయాలి. అన్ని బీరకాయలు బెండకాయలు హార్వెస్ట్ చేశాక కోసాక మీకు చూపిస్తాను. ఎందుకంటే నేనే video తీసుకుని కొయ్యాలంటే కష్టం కదా, అందుకనైతే మీకైతే కోసాక video పెడతాను చూడండి ఫ్రెండ్స్. మన చిక్కుడు పాదులు, గుమ్మడి పాదులు అన్నీ వచ్చేసినాయి మన గార్డెన్లో. అసలు నిజంగా నాకు అసలు ఆశ్చర్యం, ఎంత ఎన్ని కూరగాయలు ఉన్నాయి మన గార్డెన్లో. గోంగూర అయితే చెప్పలేనంత గోంగూర ఉంది. చూసారా, మీకు కనపడుతుందా క్లియర్గా? మర్చిపోయిన గోరుచిక్కుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, పూతల మీద ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీని. ఇగో గోరుచిక్కుళ్ళు అయితే ఇది ఫ్రెండ్స్, అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు చాలామంది తెలియని గోరుచిక్కుడుగా ఇది మన గార్డెన్లోనే వచ్చేసినాయి. ఇప్పుడైతే పూతల మీద ఉన్నాయి. ఇగో పూత వేస్తుంది చూసారు, గుత్తు గుత్తులు ఉన్నాయి గోరుచిక్కుళ్ళు. ఇవన్నీ గోరుచిక్కుళ్ళే, పూత వేసేసింది, కాయలు అయితే నిలబడాలి. చూసారు చెట్టు ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇదిగో గోరుచిక్కుళ్ళు. సరే ఫ్రెండ్స్, కాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. బెండకాయలు, బీరకాయలు అసలు నిజంగా ఎంత తాజాగా ఉన్నాయి మన గార్డెన్లో. బేషన్ అయితే నిండిపోయినాయి. వంకాయలు అయితే ఎంత తాజాగా ఉన్నాయి చూసారా. ఎలాంటివి చూపిస్తాను, మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. బాయ్ అండి.